హాయ్ అండి. DSC score card release అయినప్పటికీ కొందరివి TET మార్క్స్ డిస్ప్లే అవ్వకపోవడం, కొందరికి TET మార్క్స్ డిస్ప్లే అయినప్పటికీ రాంగ్ మార్క్స్ డిస్ప్లే అవ్వడం వల్ల మనకి dsc convener గారు అయితే TET మార్కుల సవరణకైతే అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవడానికి టైం అయితే ఇవ్వడం జరిగింది. అబ్జెక్షన్స్ రైజ్ చేసుకున్న తర్వాత చేంజ్ చేసిన మార్క్స్ అయితే DSC వెబ్సైట్లో పెట్టారు. అలాగే ఇప్పుడు ఎవరైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీ యొక్క మార్క్స్ అనేది చెక్ చేసుకోండి. ఇప్పటికీ కూడా మీకు అందులో మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఈ రోజు అనగా శుక్రవారం ఈ రోజు వరకు మీరు అబ్జెక్షన్స్ మళ్ళీ ఇప్పుడు పెట్టిన TET marks రాంగ్గా ఉంటే ఈ రోజు కూడా మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేసుకునే ఛాన్స్ ఉంది. సో వన్స్ మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకుని మిస్టేక్స్ ఉంటే ఈరోజు కూడా అబ్జెక్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇది క్లోజ్ అయిన తర్వాత మెరిట్ లిస్టు, ఆ తర్వాత సెలక్షన్ లిస్టు వచ్చే ఛాన్స్ ఉందండి.